అక్రమ మైనింగ్ కేసును ప్రస్తుత వైసీపీ నగరాధ్యక్షుడు కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ పై పెట్టే అవకాశాలున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బొబ్బలతో పాటు మరొకరిపై ఈ కేసు పెట్టనున్నట్లు విశ్వసనీయమైన సమాచారం. ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసుల్లో నెల్లూరు జిల్లాలో వైసీపీ ఎదుర్కొంటోంది. ప్రస్తుతం ద్వితీయ శ్రేణి నాయకులకు ఈ కేసులు పాకుతున్నాయి. అక్రమ క్వార్ట్జ్ కేసును బొబ్బల శ్రీనివాస్ తో పాటు మరొకరికి నోటీసులు అందే అవకాశాలున్నాయి. వీరికి జైలు తప్పదేమోనన్న భావన కనిపిస్తోంది. అక్రమ మైనింగ్ కేసును ప్రస్తుత వైసీపీ నగరాధ్యక్షుడు కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ పై పెట్టే అవకాశాలున్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బొబ్బలతో పాటు మరొకరిపై ఈ కేసు పెట్టనున్నట్లు విశ్వసనీయమైన సమాచారం. ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసుల్లో నెల్లూరు జిల్లాలో వైసీపీ ఎదుర్కొంటోంది. ప్రస్తుతం ద్వితీయ శ్రేణి నాయకులకు ఈ కేసులు పాకుతున్నాయి. అక్రమ క్వార్ట్జ్ కేసును బొబ్బల శ్రీనివాస్ తో పాటు మరొకరికి నోటీసులు అందే అవకాశాలున్నాయి. వీరికి జైలు తప్పదేమోనన్న భావన కనిపిస్తోంది.